హాయ్ ఫ్రెండ్స్, సంగట్లే కొన్ని పాలు వేసుకొని కొంచెం కారం పొడి వేసుకొని తింటే అప్పుడు పాతకాలం మా వాళ్ళు అదే తింటారు, బో టేస్ట్గా ఉంటుంది. మేము అప్పుడప్పుడు అలానే తింటాం. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
బాగుంది కమ్మగా పాలన్నం.
బాగుంది, బాగుంది ఫ్రెండ్స్.
లోహితు బాగుందా?
బాగుంది నన్ను.
హాయ్ ఫ్రెండ్స్, పలబు తినండి ఫ్రెండ్స్, పలబు తినండి ఫ్రెండ్స్. I friends, ఇటు ఇటు కాదు నాన్న, I friends.
Hi
I friends. సంగటి దండిగా ఉంది నేను నాన్న.
నీళ్ళు తేవన్నా?
ఇదే ఒకసారి దగ్గరకు వచ్చి నాన్న ఈ కుర్చీ తీసి కుర్చీ అక్కడ వేసి. హాయ్ ఫ్రెండ్స్, నేను సంగటి తింటాను ఫ్రెండ్స్, మీరు తిందరండి ఫ్రెండ్స్. సంగటి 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 అప్పుడు మాకు సంగటి తినిపిస్తాను నాన్న. అమ్మ ఈ పొద్దు రెండో రోజు ఫ్రెండ్స్ మా వాడు నిలబడడం కదా.
కనపరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నా లోహిత్ ఇంటికి తీసుకురాను. సంగట్లేకి కొద్దిగా కారం పొడి వేసుకొని పాలు కలుపుకొని కాకరకాయల తాలింపు లేకుండా, అది వేపుడు లేకుండా బో టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మా వాళ్ళు మాకు ఇలానే తినిపించేవారు. మీరు ఒకసారి ట్రై చేయండి. పాలు, కారం పొడి, సంగటి.
లోహిత్.
దాని దొరకు ఆకలి కానట్టుంది అనా.
పాలన్నం కలిపితే తింటాలే నాన్న, పాలు సంగటి అంట.
అనా టీవీ పెట్టాలా? టీవీ అంటే పెట్టాలంట. టీవీ ఇప్పుడు వద్దు నాన్న. టీవీ ఓహో ఆన్ కాలేదా?
ఆఫ్ చేయండి అని చెప్తున్నాడు.
టీవీ ఆన్ కాలేదంట.
పోయితూ
కారం పొడి వద్దు నాన్న, కాము నీకు.
కాంపుడి కామునా. లీ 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 పైకి లీ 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 లీ.
నువ్వు లేలే అంటే లోహిత్ కూర్చోనన్నా కూర్చోనన్నా అంటారు.
ఆనా లీ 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 దా లీ లీ లీ
లోహిత్ దా.
దేనా ఆమ్ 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 ఒక్కరో ఆమ్ తిన్నానా సంగతి. వద్దునా సాల్టు వద్దునా వద్దునా వద్దునా, నేను పేర్చుకుంటాలే నాన్న. మళ్ళా ఉప్పు తక్కువ ఉందంట ఫ్రెండ్స్. అమ్మాయి ఆడ పెట్టాలా నాన్న? ఏడ పెట్టాలా? ఆడ పెట్టాలనా? సరే ఎడ పెట్టినా. ఇంక ఏడ పెట్టాలా? ఇంక ఏడ పెట్టాలా? ఎడ పెట్టాలనా? సరే ఏడ పెట్టినా.
ఆడబెట్ట.
ఇంకా ఇంకేడ పెట్టాలా? ఉర్రి వద్దునా, నా చేతికి అవుతుంది. అట్ట కొట్టాలి నా నేను కూడా. హాయ్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఉంటే ఎంత పని చేసి వచ్చినా కానీ సాలైనా కానీ చిన్నపిల్లలు మగ దానా సంగతి వద్దు నీకు.
అమ్మకారికి పోతాను అంటున్నాడు.
చూనా లోహితు అక్క నిలబడితే నానా?
నడుతున్నావు నాన్న లోహిత్.
దా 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 ఆమ్ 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 నానా. అమ్మో నిలబడతాడు, నడుస్తున్నాడు. అమ్మో ఇది తీసుకున్నాను, నిలబెట్టు. Okay okay. ఆమ్ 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 నాన్న, ఆమ్ నాన్న, ఆమ్ ఆమ్. లేరు లేరు, సాల్ట్ వద్దు నాన్న. లోహిత్ లోహిత్ బాక్స్ ఏది? వద్దు నాన్న సాల్ట్. ఏ కాదు, లోహిత్ బాక్స్ ఏది? ఇట్లా బాక్స్.
బాక్స్ ఆడుంది తీసుకో.
ఇది కాకరకాయల తాలింపు ఫ్రెండ్స్. ఇది కారం పొడి.
ఇది సంగటి.
ఇది సంగటి. ఇది పాలు. సంగట్లోకి పాలు కారం పొడి వేసుకొని కలుపుకుంటే టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి తిని మళ్ళీ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
యాడికి నాన్న?
నన్ను లోహితు
కొద్దిగా సంగటి, కొన్ని పాలు వేసుకొని కొద్దిగా కారం పొడి, మనకు సరిపడేమైన సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఏది మనకు కావాల్సినంత, మీకు కావాల్సినంత సాల్ట్ వేసుకోండి. ఇలా కలుపుకొని ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు కలుపుకుంటే ఆ టేస్టే వేరే. చిన్నప్పుడు మా అవ్వలతో మా తాతతో కలిపించుకొని తింటాను. ఇప్పుడు నేనంతే, నేను కలిపితే మా స్వప్నకు బాగుంటుందంట టేస్ట్. అందుకే ముగ్గురికి దీంట్లోనే కలిపిన ఫ్రెండ్స్.
దాని పాలు తిన్నాం.
Okay super, taste okay. Lohitu Lohithu బాగుందా?
బాగుందట.
అంతేనా? బాగుంది నా టేస్ట్? చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ బాగాలేకుంటే చిన్నపిల్లలు తింటారా? తినరు కదా. బాగుంది నాన్న? మూతికైందంట నాన్న. నాన్న గుండు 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 నాన్న, గుండు నాన్న, గున్ను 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 తీసేస్తావా నాన్న? బాగుంది నాన్న. వద్దు నాన్న, పువ్వు వద్దు నాన్న, గున్ను నాన్న, గున్ను నాన్న. టేస్ట్ ఎట్టదో చెప్పు.
మీరు ఎవరైనా కలుపుకొని తినేట్టుంటే కామెంట్ పెట్టండి ప్లీజ్. లైక్.
హాయ్ ఫ్రెండ్స్, సంగట్లే కొన్ని పాలు వేసుకొని కొంచెం కారం పొడి వేసుకొని తింటే అప్పుడు పాతకాలం మా వాళ్ళు అదే తింటారు, బహు టేస్ట్గా ఉంటుంది. మేము అప్పుడప్పుడు అలానే తింటాం. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. తిన్నాను
నానుకు నానుకు తిన్నానా? నువ్వు తిను స్వప్న. అమ్మా బాగుంది నన్ను.
బాగుంది? తిన్నాను. నువ్వు తిను.
ఇది అబ్బింటి
చిన్నప్పుడు ఫ్రెండ్స్ నేను సంగటిలో పాలు వేసి కల్పించుకోవాలంటే మా అవ్వతో మా తాత దగ్గర కల్పించుకుంటాను. వాళ్ళు కలిపితే ఎందుకు టేస్ట్ నాకు బాగా నచ్చుతాను. అలాగే మా స్వప్న కూడా
ఫ్రెండ్స్ మా నాన్న కలిపించే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్.
అది అదొక అలవాటు ఫ్రెండ్స్. లోహిత్ ఒకరు తిరిగి బాగుంది నాన్న, బాగుంది
నీళ్ళతో తెచ్చాను.
కావాలి
దో
తిన్నాను. హాయ్ ఫ్రెండ్స్, పలబు తినండి ఫ్రెండ్స్, పలబు తినండి ఫ్రెండ్స్.
లోహిత్ పెట్టుకున్నాను నీళ్ళు.
ఇదా నేను తెచ్చాను, మీరు తినండి. దానా రావు అమ్మా, దర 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 అమ్మ దగ్గర నాన్న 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 వద్దా?
వద్దంట. తిననా?
ఓకే ఓకే అక్కే ఫ్రెండ్స్ చెప్పు నాన్న. I పెంచ్ చెప్పు, I పెంచ్. ఇటు ఇటు కాదు నాన్న, I పెంచ్,
హాయ్ ఆడివే చెప్తాడంట దగ్గరికి.
I పెంచ్.
హాయ్ ఫ్రెండ్స్ అని అన్న లోహిత్ అడిగే చెప్తావా?
మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి మా ఛానల్ మటుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మీరైతే పాలన్నం పాలు సంగటి కలుపుకొని తినింటే ఒక లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్.
ఎలా ఉందో కామెంట్ పెట్టండి.